నిన్న మాట్లాడుతూ మాట మాట్లాడు. పాపం చింతలపూడిలో ఎలీజా గారు ఎస్సీలకి గౌరవం లేదని మాట్లాడారని మాట్లాడుతూ మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఎస్సీ నియోజకవర్గాలు అనేటువంటి క్యాండిడేట్లని మార్చేస్తా ఉన్నారు, ఎక్కడ నెగ్గలేని క్యాండిడేట్ ఇంకో నెగ్గు ఇంకో దిక్కు నెగ్గుతాడని నువ్వు కామెంట్ చేయడం జరిగింది. మరి అదే కనుక వాస్తవం అయితే మరి ఏదైతే పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి ఎవరైతే వంగలపూడి అనిత గారిని తీసుకొచ్చి ఆ రోజు కొవ్వూరులో పోటీ చేసినటువంటి చరిత్ర నీది కాదా? అదేవిధంగా కొవ్వూరులో ఆనాడు దళిత మంత్రిగా ఉన్నటువంటి కొత్తవేల జోహర్ గారిని తీసుకెళ్లి ఆయన తిరువూరు, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి తిరువూరులో పోటీ చేసినటువంటి చరిత్ర కాదా? అంతేకాకుండా వర్ల రామయ్య గారు రెండు వేల ఇరవైలో రాజ్యసభ ఎన్నికలు జరుగుతూ ఉంటే నీ దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యులు ఇరవై మూడు మందే ఉంటే అందులో ఇద్దరు మీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఇరవై ఒక్క మందే మీకు అవకాశంగా ఉన్నప్పటికీ మీరు ఓడిపోతారనే విషయం తెలిసి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఆ రోజు వర్ల రామయ్యని పాపం రాజ్యసభలో పెట్టి రాజ్యసభ పోటీ పెట్టి వారి యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బకొట్టినటువంటి చరిత్ర మీది కాదా? వాస్తవాలు మీరు గమనించాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర తొమ్మిది నెలల పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఆత్మగౌరవం కల్పించినటువంటి పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఈ విషయాలు గమనించండి. ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే పరిపాలన కార్యక్రమాలు చూసినా చంద్రబాబు నాయుడు నీ అధికారంలో ఉండగా ఒక దళితుడు కానీ, ఒక బీసీ కానీ, ఒక మైనార్టీ వర్గాలకు కానీ ఒక్క సంక్షేమ పథకం ఇచ్చినటువంటి చరిత్ర ఉందా? ఏం చెప్తా ఉన్నావు? యువతంతా బాబు రావాలి అని చెప్తా ఉన్నావు, యువతకు ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలని చెప్తా ఉన్నావు. కానీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా నువ్వే కదా బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పావు కదా. కానీ మరి ఐదు సంవత్సరాల పరిపాలన ఉండి ఒక్కడికైనా ఉద్యోగం ఇచ్చానని చెప్పు ఈరోజు ధైర్యంగా. అదే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇలా నాలుగు లక్షల పైబడి ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, ఎప్పుడైనా నీకు చిత్తశుద్ధి ఉంటే రాజమండ్రి పార్లమెంట్ కానీ, నర్సాపురం పార్లమెంట్ కానీ, ఏదైతే ఏలూరు పార్లమెంట్ కానీ ఎప్పుడైనా బీసీలకు ఇచ్చినటువంటి చరిత్ర ఉందా నీ పద్నాలుగు సంవత్సరాల చరిత్రలో? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం అనే ఉద్దేశంతో